ప్రతిపక్షంగా మేము సఫలమయ్యామని భావిస్తా ఉన్నాం. ప్రజల ఇష్యూస్ మేము ఎత్తుకున్నాం. ఆరు గ్యారంటీల అమలు వైఫల్యం, నాలుగు వందల ఇరవై హామీల అమలు వైఫల్యం, బలహీన వర్గాలకు ఈ ప్రభుత్వం చేసిన మోసాన్ని ఎండగట్టడంలో, మైనారిటీలకు ఈ ప్రభుత్వం చేస్తున్న అన్యాయాన్ని ఎండగట్టడంలో, దళిత గిరిజనులకు ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఎగ్గొట్టిన విషయంలో కానీ, మహిళల విషయంలో కానీ, యువకుల విషయంలో కానీ, ప్రతి విషయంలో అందరికంటే యాక్టివ్గా, అగ్రెసివ్గా ముంగటున్నది brs పార్టీ, కేసీఆర్ గారి నాయకత్వం. కాబట్టి సహజంగానే మా కోసం కొట్లాడుతున్న వాళ్ళు అనే భావన ఉన్నప్పుడు ప్రజలు కూడా మాకే మద్దతు ఇస్తున్నారు, ఇస్తారు. ఇంకోటి, ఇప్పుడు రెండేళ్ళకే ఇట్లుందంటే, ఇప్పుడే నేను మీకు చెప్పిన బ్రదర్, మళ్ళొకసారి చెప్తా ఉన్నా, రెండు వేల ఇరవైలో అంటే సరిగ్గా అప్పుడు మాకు కూడా ఎలక్షన్కి ఇంకా మూడేళ్ళు దూరం ఉండే. ఆ రోజు నూట ముప్పై మున్సిపాలిటీలో ఎలక్షన్ అయితే మేము నూట ఇరవై రెండు గెలిచినాం. Congress కేవలం నాలుగు, సింగిల్ డిజిట్ దాటలే. ఇక bjp రెండు, ఎంఐఎం రెండు. ఈరోజు మేము యాజ్ it is నూట పదిహేడులో ఎన్నిక జరిగితే మేము నూట పదహారు, సారీ మన్నించాలి, నూట పదిహే పదహారులో ఎన్నిక జరిగితే మేము డైరెక్ట్గా గెలిచింది పదిహేను, ముప్పై హంగున్నాయి. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు మీరు ప్రజల ఆగ్రహం కానీ ప్రజల అభిప్రాయం కానీ. జనరల్గా సర్వసాధారణంగా ఇప్పుడు మేము ముప్పై రెండు జిల్లా పరిషత్లు ముప్పై రెండుకి ముప్పై రెండు గెలిచామా ఆ రోజు? కార్పొరేషన్లు అన్నీ గెలిచినాం పదిటికి పది, మున్సిపాలిటీలో నూట ముప్పై అంటే నూట ఇరవై రెండు గెలిచినాం. కాబట్టి ఇట్లాంటి పరిస్థితులు ఆ రోజు ఉండే, కానీ ఈరోజు ప్రజల్లో మార్పు, ప్రజల్లో ఎంత వ్యతిరేకత ఉంది ప్రభుత్వం మీద అన్నది ఆల్రెడీ బయటపడుతుంది. అందులో మళ్ళీ ఇన్ని అక్రమాలు, ఎత్తుకపోవుడు, గుంజుకపోవుడు, మళ్ళీ చేసిందే చేసి మళ్ళీ Congress గెలిచేదాకా కౌంటింగ్ చేయించుడు. మా వాళ్ళని ఇప్పుడు ఇగో ఇప్పుడు ఈ నిమిషానికి మా ఆరూరు రమేష్ ధర్నా చేస్తున్నారు అక్కడ పోలీస్ స్టేషన్ ముంగట. ఇట్లా ఎన్నో జరుగుతూ ఉన్నాయి. గద్వాల్లో మా వాళ్ళు ధర్నా చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇన్ని జరిగినా కూడా ఇట్లా ఉంది పర్ఫార్మెన్స్ అంటే దీన్ని బట్టి మనం మా శ్రీనివాస్ యాదవ్ గారు నిర్ణయం చెప్పిండు. అందుకే అధికార పార్టీ ఎనభై తొంభై పర్సెంట్ గెలిస్తేనే గెలిచినట్టు, లేకపోతే అదేం గెలిపాయని నిర్ణయం చెప్పిండు. నేను కూడా మళ్ళీ అదే ఉటంకిస్తున్నా.
మీరు ప్రచారానికి రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారానికి వెళ్ళుంటే ఇంకా రిజల్ట్ వచ్చేది. కేసీఆర్ గారు కూడా ఓట్లు వేయమని చెప్పి
మేము మీకు ముందే చెప్పాను బ్రదర్, మీరు నాతో చిట్చాట్లో మీరు నాకు ఒక మూడు నాలుగు రోజులు ముందు కలిసిండ్రు, అప్పుడే చెప్పిన నేను స్థానిక ఎన్నికలు స్థానికంగానే కొట్లాడతామన్నారు. నేను ఒక ఒక ఒకటి జిల్లాకు రెండు జిల్లాలకు పోయినా, వరంగల్ పోయినా, నిజామాబాద్ పోయినా తప్ప ఎక్కడ పోలేదు. మిగతా నాయకులు కూడా ఎవరి జిల్లాలో వాళ్ళు ప్రచారం చేసినారు, ఎవరి క్షేత్రంలో వాళ్ళు. స్థానిక నాయకులు స్థానికంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో కొట్లాడతారు, అట్లే ఉంటాయి. కాబట్టి ఇందులో రాష్ట్ర వ్యాప్త ప్రచారాలు, విశ్వవ్యాప్త ప్రచారాలు ఏమి ఉండవు బ్రదర్, దాంతో నేను ఫరక్ పడదు. ఆ రోజు మరి అట్లంటే కేసీఆర్ గారు కానీ పార్టీలో నాయకత్వం కానీ నూట నలభై చోట్ల జరిగితే ఎన్నిక ఒక్క నియోజకవర్గానికి కూడా పోలేదు, ఒక్క జిల్లా కూడా పోలేదు మేము. కానీ గెలిచినాం కదా. పర్ఫార్మెన్స్ బాగుంటే గవర్నమెంట్ ప్రజలు ఆశీర్వదిస్తారు. వీళ్ళ పర్ఫార్మెన్స్ బాగలేదు కాబట్టి నూట పదహారులో ఎన్నికలైతే మాకు పదిహేను పదహారు వచ్చినాయి, ముప్పై చోట్ల హంగు వచ్చింది. ఇక దాన్ని బట్టి ఏమర్థం చేసుకోవాలి నువ్వు?
ఇప్పుడు పార్టీ మారిన పది మంది ఎమ్మెల్యేల్లో గూడెం మహిపాల్ రెడ్డి మొన్న brs అభ్యర్థులు గెలిపించాలని అనౌన్స్మెంట్ చేసింది.
ఇక నేను ఇంకా
ఒక్క నిమిషం బాస్,
వస్తే రిటర్న్ తీసుకుంటాం.
మిగతా విషయాలు శ్రీనివాస్ యాదవ్ గారు చెప్తారు.
ఒక్క.